Welcome to Raj T V digital. ఒడిశాలో ఒక ఘోరం జరిగింది. ఆ ఘోరాన్ని గురించి కనుక మనం వింటూ ఉంటే నిజంగా అధ్యాపక వృత్తిలో కూడా ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న బాంబేలో ఒక ఉదంతం జరిగింది. అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి తల్లి లాంటి ఒక ఉపాధ్యాయురాలు అతని యొక్క స్టూ ఆమె యొక్క స్టూడెంట్ని రిపీట్ ఆమె యొక్క స్టూడెంట్నే బాగా వేధించసాగింది. రకరకాల కారణాలు, లైంగికంగా వేధించింది, ఫినాన్షియల్గా వేధించింది, అన్ని రకాలుగా కూడా వేధించింది. మరి ఇప్పుడు నేను చెప్పబోయే మరొక ఘోరం వింటూ ఉంటే ఔరా అని ముక్కును వేలేసుకోక తప్పదు. కాలేజీలో ప్రొఫెసర్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఆ వేధింపులను గత కొద్ది కాలంగా భరిస్తూ వచ్చింది ఒక విద్యార్థిని. అయితే ఆమె ఇక ఆ వేధింపులు చాలా తారాస్థాయికి చేరుకున్నాయి. ఇక భరించలేక యాజమాన్యానికి ప్రిన్సిపల్కు కూడా ఫిర్యాదు చేసినా కూడా ఏమాత్రం వాళ్ళు స్పందించడం లేదు. చాలాసార్లు లిఖితపూర్వక ఫిర్యాదులు చేసింది, లెటర్స్ సబ్మిట్ చేసింది, కంప్లైంట్స్ చేసింది. అయినప్పటికీ కూడా ఆ యాజమాన్యం ఇప్పటివరకు కూడా స్పందించట్లేదు. సో ఎంత ఫిర్యాదు చేసినా ఏమాత్రం స్పందించట్లేదు అన్న మనోవేదంతో ఇరవై రెండేళ్ల విద్యార్థిని సౌమ్యశ్రీ ఆత్మహత్యాయత్నం చివరాఖరికి చేసింది. కాలేజీ కారిడార్లోనే ఆమె ఒంటికి నిప్పంటించుకుంది. ఎందుకంటే ఒక ఆడపిల్లగా ఈ యొక్క అవమానం అనేది ఆమె తట్టుకోలేకపోయింది. ఒకవైపు నుంచి ఆ కీచక లెక్చరర్ వేధింపులు, మరొక వైపు నుంచి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకున్నటువంటి కాలేజీ యాజమాన్యం. మరి ఇక బ్రతికు అనవసరం అనుకుంది, ఎందుకంటే ఎవరు కూడా కన్సర్న్ చూపించలేదు అనుకుంది. సో వెంటనే కాలేజ్ కారిడార్లోనే అందరి ముందరే ఒంటికి నిప్పంటించేసుకుంది. తొంభై ఐదు శాతం మేర గాయాలతో భువనేశ్వర్లోని ఎయిమ్స్ ఆసుపత్రిలో సౌమ్యశ్రీ చికిత్స పొందుతూ చివరాఖరికి మృతి చెందింది. ఆమెను మంటల్లోంచి కాపాడేందుకు ప్రయత్నించిన మరో విద్యార్థినికి కూడా డెబ్బై శాతం మేర గాయాలయ్యాయి. ఇది బాలాసోర్ అంటే ఒడిశా రాష్ట్రంలోని బాలాసోర్లోని ఫకీర్ మోహన్ అటానమస్ కాలేజీలో ఇది జరిగినట్లుగా తెలుస్తుంది. సౌమ్యశ్రీ ఆ కాలేజీలో బీఈడి సెకండ్ ఇయర్ చదువుతోంది. అయితే అందులో సెక్షన్ హెడ్గా పనిచేస్తున్నటువంటి సమీర్ కుమార్ అనే వ్యక్తి, ఆ కీచక వ్యక్తి కొన్ని నెలలుగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడట. అకాడమిక్ కెరియర్ను నాశనం చేసి భవిష్యత్తు కూడా లేకుండా చేస్తాను, నాకు సహకరించకపోతే, నా మాట వినకపోతే, నా మీద ఎవరికైనా ఫిర్యాదు చేస్తే అని చెప్పి ఆమెని బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చాడట. సో ఈ బెదిరింపులన్నీ కూడా ప్రస్తావిస్తూ ఆమె ఒక లేఖ కూడా రాసింది. జూలై ఒకటో తేదీన అంతర్గత ఫిర్యాదుల కమిటీ, అంటే కాలేజీలో ఇంటర్నల్ అఫైర్స్ కమిటీ ఉంటుంది కదా, వారికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసింది. మరి చివరాఖరిగా జూలై ఒకటో తేదీన కూడా ఫిర్యాదు చేసిందట. అయితే ఫిర్యాదు చేసి పది రోజులు అయిపోయింది, అయినా కానీ యాజమాన్యం ఏమాత్రం స్పందించట్లేదు. అంతకుముందు కూడా ఎన్నోసార్లు ఆమె ఫిర్యాదు చేసుకుంటూ వచ్చింది. పైగా కాలేజీ ప్రిన్సిపాల్ కూడా ఈ ఫిర్యాదును ఉపసంహరించుకోవాలని, అంటే ఈ కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని. అంటే చూడండి, ఆ కాలేజీలు కూడా ఎంతవరకు రాజకీయాలు ఉన్నాయో చూడండి. మరి విద్యార్థుల భవిష్యత్తు, అందులో ఆడ విద్యార్థుల భవిష్యత్తు, ఆడపిల్లల భవిష్యత్తుని ఎవరు రక్షిస్తారండి?
ఆ ఫిర్యాదును ఉపసంహరించుకోవాలంటూ కూడా ఒత్తిడి చేశారని ఆరోపిస్తూ బాధితురాలు గడిచిన సోమవారం, సరిగ్గా నాలుగు రోజులు అవుతోంది, సోమవారం కాలేజీ ఆవరణలో నిరసన ప్రదర్శన కూడా నిర్వహించింది. అదే క్రమంలో ఆమె ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, ఇక నేను ఇంకా ఈ భూమి మీద ఉండి వేస్ట్, ఎందుకంటే నాకు జరిగిన అవమానం చాలు, మరొక విద్యార్థినికి జరగకూడదు, ఇది ఎట్లా అయినా సరే సభ్య సమాజానికి తెలియాలి అని చెప్పి అనుకుంది. వెంటనే ఒంటికి నిప్పంటించేసుకుంది. జూలై పన్నెండవ తేదీన జరిగింది ఈ ఘటన. పెట్రోల్ పోసి నిప్పంటించుకున్న సౌమ్యశ్రీని ఇక ఆసుపత్రికి తరలించగా సోమవారం అర్ధరాత్రి ఆమె ప్రాణాలు కోల్పోయింది. తాజాగా ఈ ఘటనతో కాలేజీ హెచ్ఓడి సమీర్ కుమార్ను అరెస్ట్ చేయడంతో పాటు ప్రిన్సిపల్ను కూడా సస్పెండ్ చేశారు పోలీసులు. తర్వాత సౌమ్యశ్రీ మృతిపై ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాంఝీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. ఎందుకంటే ఒరిస్సాలో తీవ్రమైనటువంటి కలకలను సృష్టించింది, సంచలనం సృష్టించినటువంటి ఒక ఆడకూతురుపై జరిగినటువంటి అరాచకం ఇది, దుర్ఘటన ఇది. దోషులందరికీ కూడా కఠిన శిక్ష పడుతుందని చెప్పి కూడా సీఎం హామీ ఇచ్చారా? ఇది ఆత్మహత్య కాదు, వ్యవస్థీకృత హత్య అంటూ కూడా ఇది రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ వరకు కూడా వెళ్ళింది. ఆయన కూడా మండిపడ్డారు. ఇది ఆత్మహత్య కాదు, వ్యవస్థీకృత హత్య, ఒక వ్యవస్థ చేసింది, ఇటువంటి చర్యలు ఇక ఫ్యూచర్లో జరగకూడదు అని చెప్పి ఆయన తీవ్రంగా ఈ చర్యని ఖండించాడు. లెక్చరర్ వేధింపులు భరించలేక కాలేజీ ప్రాంగణంలో నిప్పంటించుకున్న సౌమ్యశ్రీ ఘటనపై ఆయన చాలా తీవ్రంగా స్పందించారు. బీజేపీపై మండిపడ్డారు. ముఖ్యంగా బాధితురాల్ని రక్షించడంలో ఒడిశాలో ఇప్పుడు కరెంట్ రూలింగ్ గవర్నమెంట్ అయితే బీజేపీ ఉంది. ఆ బీజేపీ ప్రభుత్వం విఫలమైంది. ఒక పక్కనేమో డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ కూడా వాళ్ళు జబ్బలు సరుచుకుంటున్నారు. కానీ వీళ్ళు ఈ రకమైనటువంటి ఏ యంత్రాంగం కూడా, యంత్రాంగ పర్యవేక్షణ అనేది కూడా ఎక్కడా లేదు అని చెప్పి ఆయన తీవ్రంగా దుయ్యబట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎక్స్ వేదికగా ఈ ఘటన గురించి రాహుల్ గాంధీ అయితే పోస్ట్ చేశారు. సో ముఖ్యంగా కాలేజీలో అనుకోనివ్వండి, ఇటువంటి కీచక లెక్చరర్లు ఎన్నో చోట్ల ఉన్నారు, ఎంతోమంది అబలలు బలైపోతున్నారు. సో మరి ఈ యొక్క టోటల్ ఘటనపై స్పందిస్తూ కూడా ఒరిస్సా మొత్తంలో కూడా రేపు అంటే జూలై పదిహేడవ తేదీన బంద్కి పిలుపునిచ్చారు స్టూడెంట్ యూనియన్స్ అన్నీ కూడా. అలాగే అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీవ్రంగా ఖండించాయి ఈ సంఘటనని. అలాగే రేపు అంటే జూలై పదిహేడవ తేదీన రాష్ట్ర బంద్కు కూడా పిలుపునిచ్చాయి. ప్రభుత్వం వెంటనే ఇంకా స్ప తీవ్రంగా స్పందించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కూడా మహిళా సంఘాల నుంచి కూడా విపరీతమైనటువంటి నిరసన వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే ఇప్పుడుంది. మరి ఈ ఘటనపై మీరేమంటారు? మరి ఇటువంటి కీచక లెక్చరర్లని ఏం చేయాలి? ఇంకా కాలేజీల్లో కూడా ఈ రకమైనటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయా? మరి జరుగుతూనే ఉంటే ఏ రకమైనటువంటి చర్యలు ప్రభుత్వాల తరపు నుంచి కూడా తీసుకోవాలి అని చెప్పి మీ యొక్క అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు సదరు కాలేజీ యాజమాన్యాలు ఇటువంటి కీచక లెక్చరర్లపై ఓ కన్ను వేసే ఉంచుతున్నాయా? చర్యలు తీసుకుంటున్నాయా? ఒకవేళ చర్యలు ఆల్రెడీ తీసుకుంటున్నా ఉంటుంటే ఇంకా కఠినమైన చర్యలు ఏమన్నా అవలంబించాలా? ఈ యొక్క ప్రశ్నలన్నింటికి కూడా సమాధానాలు మీ కామెంట్స్ రూపంలో రాజ్ టీవీ డిజిటల్లో తెలియజేసే ప్రయత్నం చేయండి.